ఈ వీడియోలో మనము స్పర్శరేఖలు అనే అంశం గురించి చర్చించుకుందాం. స్పర్శరేఖలు అనగా ఏమి అన్నది తెలుసుకోవడానికి ముందు ఒక వృత్తమును మరియు ఒక సరళ రేఖను వివిధ రకాలుగా గీసి అర్థం చేసుకుందాం. ఒక తలములో ఒక వృత్తము, ఒక సరళ రేఖ గీయబడినచో మొదటి రకాన్ని చూద్దాం. రేఖ వృత్తమును ఖండించకుండా ఉండవచ్చు. చూడండి, ఇలాగా ఈ రేఖను గీస్తున్నాను. ఇది వృత్తము మరియు ఓ అన్నది దాని కేంద్రము. ఇది మొదటి రకం. రెండవ రకం, రేఖ వృత్తమును రెండు బిందువుల వద్ద ఖండించవచ్చు. అంటే రెండు బిందువుల గుండా పోతుందన్నమాట. చూడండి, వృత్తాన్ని గీస్తున్నాను. ఇది దాని కేంద్రము. ఇప్పుడు సరళ రేఖను గీద్దాము. ఈ సరళ రేఖ రెండు బిందువుల వద్ద ఖండిస్తోంది ఇలాగా. మూడవ రకము, రేఖ వృత్తమును ఒక బిందువు వద్దనే ఖండించవచ్చు. అంటే వృత్తాన్ని గీస్తున్నాను చూడండి. ఇది వృత్తము, ఇది దాని కేంద్రము మరియు ఇది సరళ రేఖ. ఈ సరళ రేఖ ఈ వృత్తమును ఒకే ఒక్క బిందువు వద్ద ఖండిస్తోంది. ఇలా ఒక సరళ రేఖ ఒక వృత్తమును ఒకే ఒక్క బిందువు వద్ద ఖండించిన దాన్ని స్పర్శరేఖ లేక టాంజెంట్ అందురు. అలాగే ఒక సరళ రేఖ ఒక వృత్తాన్ని రెండు వేర్వేరు బిందువుల వద్ద ఖండించిన దానిని ఛేదన రేఖ లేదా సీకెంట్ అంటాము. కావున మీకు స్పర్శరేఖ అనగా ఏమిటో అర్థం అయిందనుకుంటాను. ఒక వృత్తమును ఒక స్పర్శరేఖ ఒకే బిందువు వద్ద ఖండించును. ఆ బిందువును స్పర్శ బిందువు అంటే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటాము. ఇప్పుడు స్పర్శరేఖలకు వృత్తములకు గల కొన్ని ధర్మాలను పరిశీలిద్దాము. సిద్ధాంతము: ఒక రేఖ ఒక వృత్తమునకు స్పర్శరేఖ అయినచో అది స్పర్శ బిందువు వద్ద వ్యాసార్థానికి లంబము. దీనిని మనం ఇప్పుడు నిరూపించబోతున్నాము. దత్తాంశము సి జీరో కామా are వృత్తమునకు ఏబి స్పర్శరేఖ, పి స్పర్శ బిందువు.
సారాంశము: ఓపి పర్పెండిక్యులర్ అంటే లంబంగా ఏబికి ఉంది అని రాద్దాము. అంటే ఓపి కామా ఏబి ఈ రెండు లంబంగా ఉన్నాయి. నిర్మాణము: పి కాకుండా వేరే ఏదైనా బిందువు క్యూను ఏబి పైన తీసుకుందాము. ఇక్కడ దీన్ని గీస్తాను చూడండి. ఇది ఏబి సరళ రేఖ, ఇది ఒక వృత్తము, దాని కేంద్ర బిందువు ఓ మరియు స్పర్శ బిందువు పి. దీని మీద ఏదైనా ఒక బిందువును అంటే కుడివైపుకి క్యూ అనే బిందువుని తీసుకుందాము. అలాగే ఓపి యొక్క కొలత ఆర్, వ్యాసార్థం కదా, కాబట్టి ఆర్ అని రాద్దాము. ఇప్పుడు ఓ క్యూలను కలుపుదాము. ఒక రేఖని గీస్తున్నాను. ఉపపత్తి: స్పర్శ బిందువు పి కాకుండా స్పర్శరేఖ ఏబిపై క్యూ కలదు కనుక క్యూ తప్పక వృత్తమునకు వెలుపల ఉంటుంది. ఎందుకు? ఒకవేళ క్యూ వృత్తము లోపల ఉంటే పీక్యూల గుండా పోవు రేఖ వృత్తమును మరల ఖండించును. అప్పుడు రేఖ ఏబి వృత్తమునకు స్పర్శరేఖ కాజాలదు. కనుక క్యూ తప్పక వృత్తమునకు వెలుపల ఉండి తీరాలి. కావున ఓక్యూ గ్రేటర్ దాన్ ఓపి లేదా ఓపి లెస్ దాన్ ఓక్యూ అవుతుంది. ఎందుకని చూడండి. ఇంకొక పాయింట్ ఆర్ని తీసుకుందాము. దాన్ని కూడా కలుపుతున్నాను. కేంద్రం ఓ నుండి ఆర్కి ఒక సరళ రేఖ గీస్తున్నాను. ఓ నుండి ఏబి పైగల అన్ని బిందువులకు గీయనగు రేఖలలో ఓ నుండి ఏబికి గీసిన లంబము మిక్కిలి చిన్నది అని మనకు తెలుస్తోంది కదా. కనుక ఓపి ఏబికి లంబంగా ఉంది అని అర్థమవుతోంది కదా. కాబట్టి ఓపి పర్పెండిక్యులర్ టు ఏబి. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.